నమస్తే అన్న అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో కొత్త బంగారు నిల్వలు బయటపడ్డాయి. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం మక్కా ప్రాంతంలోని ఆల్ కూర్మా గవర్నరేట్లో ఇప్పటికే ఉన్న మౌన్సారా మసారా గోల్డ్ మైన్ కు దక్షిణంగా వంద కిలోమీటర్ల పొడవున భారీ బంగారు నిల్వలు గుర్తించినట్లు సౌదీ మైనింగ్ కంపెనీ ప్రకటించింది. ఈ ప్రాంతంలో బంగారం మైనింగ్ కు విస్తరించే సామర్థ్యాన్ని ఇది సూచిస్తూ ఉంది. దీనిని బట్టి బంగారం అధిక సాంద్రతను స్పష్టం చేస్తూ ఉంది. బంగారం ఉత్పత్తికి ప్రత్యేకమైన టెక్నాలజీని వినియోగిస్తూ ఉన్నట్లు కంపెనీ తెలిపింది. నాలుగు వందల మీటర్ల దూరంలో ఉన్న రెండు డ్రిల్లింగ్ సైట్లలో టన్నుకు పది పాయింట్ నాలుగు గ్రాముల బంగారం మరియు ఇరవై పాయింట్ ఆరు గ్రాముల బంగారం ఉన్నట్లు నమూనాలు తెలిపాయని చెప్పి ఆ యొక్క కంపెనీ తెలిపింది. ప్రస్తుతం మనం చూసుకుంటే మక్కా ప్రాంతంలో భారీ బంగారు గనులు బయటపడ్డాయని చెప్పి, అలాగే యొక్క బంగారాన్ని వెలికి తీయడానికి ప్రత్యేక టెక్నాలజీతో యంత్రాంగం మరియు పరికరాలు వాడి బంగారాన్ని బయటికి తీస్తామని చెప్పి Saudi Arabia మైనింగ్ కంపెనీ తెలిపింది. ప్రస్తుతం అక్కడ జరుగుతూ ఉన్న మైనింగ్ పనులు ఏవైతే ఉన్నాయో దానికి దక్షిణంగా కొత్త బంగారు నిల్వలు గుర్తించినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.